Babu, 1 minute. Your post cover card. Postman brought.
మిత్రమా, నువ్వు అలేఖ్యను పెళ్లి చేసుకోబోతున్నావు. చాలా సంతోషం. పెళ్లి చేసుకోబోయే ముందు ఆమె గురించి నువ్వు కొంత తెలుసుకోవడం అవసరం. తెలియపరచడం మా ధర్మం. అలేఖ్య వాళ్ళ గెస్ట్ హౌస్లో కృష్ణమూర్తి అనే ఇంజనీర్ ఉండేవాడు. అతని వల్ల అలేఖ్య గర్భవతి అయింది. డాక్టర్ సుధాకర్ అబార్షన్ చేశాడు. కృష్ణమూర్తి వైజాగ్లో ఉన్నాడు. ప్రస్తుతం సుధాకర్ కూడా అక్కడే ఉన్నాడు. కావాలంటే వెళ్ళి ఎంక్వైరీ చేసుకో.
గురు, ఈ ఉత్తరం గురించి నువ్వేమనుకుంటున్నావు?
నిజమని నమ్మలేకపోతున్నాను రా.
ఇలాగే మా మామయ్య గారు అమ్మాయి పెళ్లి ముందు పెళ్లి కొడుకు గురించి ఓ ఉత్తరం వచ్చింది. ఇదంతా అబద్ధం పోనీ అన్నాడు మా మామయ్య. తీరా పెళ్ళి అయ్యి చూస్తే అతనికి ఆల్రెడీ పెళ్ళయిందట, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట.
లేదురా, అలేఖ్య అలాంటిదంటే నేను నమ్మలేకపోతున్నా.
ఏ బోట్లో ఏ పాముందో ఎవరు చెప్పారా?
దండాలు బాబు, పంతులు గారు దండాలు. దీవించండి బాబు.
దీర్ఘాయుష్మాన్ భవ.
చిచ్చి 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 చిచ్చి, కుక్క పిల్లని పట్టుకెళ్తున్నారేటండి?
నీ మొహమ్మద, ఇది కుక్క పిల్ల ఏమిట్రా? ఇది మేకపిల్ల.
కుక్క పిల్లని పట్టుకుని మేక పిల్ల అంటారేటండి?
మేకపిల్లరా?
కాదండి బాబు, కుక్క పిల్ల.
మేకపిల్ల.
దండాలండి పంతులు గారు, దండాలు. బాగున్నారా? చి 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 చి. ఏంటండి ఊరు కుక్కను పట్టుకెళ్తున్నారు?
కుక్క కాదురా, మేకరా.
ఊరుకోండి, కుక్కను పట్టుకుని మేకంటారేంటి?
దండాలండి పంతులు గారు.
దండాలు.
ఇదేంటండి కుక్క పిల్లని తీసుకెళ్తున్నారు?
కుక్క పిల్ల కాదురా, మేకపిల్ల.
చిచి, కుక్క పిల్లనండి.
కుక్క పిల్ల కాదురా, మేకపిల్ల.
అయ్యో, కుక్క పిల్లనండి.
నిజంగా ఇది కుక్క పిల్లనండి.
కుక్క పిల్ల అంటావా?
కుక్క పిల్లనండి.
కుక్క పిల్లనండి.
కావాలంటే దీని ముఖం చూడండి.
కావాలంటే ఇదిగో చూసుకోండి,
కుక్క పిల్లనండి బాబు,
కుక్క పిల్ల.
కుక్క పిల్ల.
దీని ముఖం చూడండి.
ఛీ ఛీ, అపచారం అపచారం, అపవిత్రం పవిత్రం.